ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరి కృతం శ్రీమన్నారాయణీయం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్మోక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరురుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. కృష్ణ. తొమ్మిదవ దశకము జగత్ సృష్టి ప్రకార వర్ణనము. మూడవ రాగం. స్థితః స కమలోద్భవస్తవ హి నాభిపంకేరుహే కుతస్విదిదమంబుధా ఉదితమిత్యనాలోకయన్ తదీక్షణ కుతూహలాత్ ప్రతిదిశం వివృ వివృతాననః చతుర్వదనతామగాద్వికసదష్టదృశ్యంబుజాం. కృష్ణ. స్వామి, నీ నాభికమలమందున్న బ్రహ్మదేవుడు అగాధము విశాలము అయిన ఈ సముద్రములో పద్మము ఏ విధముగా వచ్చినది అని ఆశ్చర్యమునకు లోనయ్యను. వెంటనే ఆ కమలము ఏర్పడిన స్థానమును తెలుసుకొనుటకై అన్ని దిక్కులందునూ చూచినాడు. ఈ విధముగా నాలుగు దిక్కులందును ముఖముల నుంచి చూచినందువలననే అతడు చతుర్ముఖుడైనాడు. మహా మహార్ణవ విఘూర్ణితం కమలమేవ తత్కేవలం విలోక్య తదుపాశ్రయం తవ తనం తు నాలోకయన్ కయేష కమలోదరే మహతి నిస్సహాయో హ్యయం హ్యహం కుతస్త్విదిదమంబుజం సమజనీతి చింతామగాత్. కృష్ణ. ప్రభు, మహాసముద్రమును స్థిరముగానున్న ఆ కమలమును మాత్రమే చూచిన బ్రహ్మదేవుడు దానికి ఆధారముగానున్న నీ తనువును గమనింపలేకపోయెను. అంతటతడు ఈ మహాకమల గర్భమున నేను ఒక్కడనే నిస్సహాయుడనై ఉన్నాను, ఇంతకును ఈ కమలము ఎక్కడి నుండి వచ్చినది అని చింతింపసాగాడు. అముష్య హి సరోరుహ కిమపి కారణం సంభవేత్ ఇతి స్మ కృత నిశ్చయ సకలు నాళరంధ్రాధ్వనా స్వయోగబల విద్యయా సమవరూఢవాన్ ప్రౌఢధీః త్వదీయమతిమోహనం నతు కళేవరం దృష్టవాన్. కృష్ణ.
ఈ పద్మమునకు ఆధార రూపమైన వస్తువేదియో ఉండి ఉండునని బ్రహ్మదేవుడు స్థిర నిశ్చయము చేసుకొనెను. గొప్ప ప్రజ్ఞ కల ఆ బ్రహ్మదేవుడు తన యోగ విద్యాబలమున తన ఆ పద్మము యొక్క ఆధారమును తెలుసుకొనుటకై ఆ పద్మనాళమున ప్రవేశించి వెదుకసాగెను. అయినప్పటికీ సుందరమోహనమైన నీ దివ్య శరీరము మాత్రము అతనికి కనిపింపలేదు. తతః సకల నాళికా వివర మార్గ గోమార్గయన్ ప్రయస్య శత శతవత్సరం కిమపి నైవ సందృష్టవాన్ నివృత్య కమలోదరే సుఖ నిషణ్ణ ఏకాగ్రధీః సమాధి బలమాదధే భవదనుగ్రహైకాగ్రహీ. కృష్ణ. ఈ విధముగా బ్రహ్మదేవుడు ఆ పద్మనాళమున ప్రవేశించి నూరు దివ్య సంవత్సరములు అతి శ్రమతో ప్రయత్నించినప్పటికీ అతనికి ఏమీ కనిపించలేదు. అందువలన నిరాశతో తిరిగి వచ్చి ఆ పద్మమునందు సుఖాసనమున కూర్చుండి ఏకాగ్రచిత్తముతో నీ అనుగ్రహమును కోరుకొనుచు తపస్సమాధి యందు నిమగ్నుడయ్యను. శతేన పరివత్సరైర్దృఢ సమాధిబంధోల్లసత్ ప్రబోధ విశదీకృత సకలు పద్మినీ సంభవ అదృష్టచరమద్భుతం తవ హి రూపమంతర్దృశా యచష్ట పరితుష్టదీర్భుజగ భోగభాగాశ్రయం. కృష్ణ. ఈ విధముగా పద్మసంభవుడైన బ్రహ్మదేవుడు నూరు దివ్య సంవత్సరములు తపస్సమాధి అందుండెను. అట్టి తపస్సమాధి వలన బ్రహ్మదేవునకు జ్ఞానోదయమయ్యను. అందువల్ల సంతోషించి తానింతవరకు చూడనిది అత్యద్భుతమైనది ఆదిశేషుడు పడగలను ఆధారము చేసుకుని ఉన్నది అగు నీ దివ్య రూపమును అంతర్జ్ఞానముతే చూసి సంతోషపడెను. కిరీటమకుటోల్లసత్కటకహారకేయూరక్ యూక్ మణిస్ఫురితమేఖలం సుపరివీత పీతాంబరం కలాయ కుసుమప్రభం గళతలోల్లసత్కౌస్తుభం వపుస్తదయి భావయే కమల జన్మనే దర్శితం. స్వామి, బ్రహ్మదేవునకు గోచరించిన నీ రూపం ఇట్లున్నది. నీ శరమున కిరీట మకుటములు శోభిల్లుచున్నవి. మణిబంధమునందు కంకణములు, వక్షస్థలమున ముత్యాలహారములు, బాహువులందు భుజకీర్తులు విజాభిరాజిల్లుచున్నవి. నీ నడుమున మణులు గూర్చిన కటియాభరణము మిలమిలలాడుచున్నది. నీవు ధరించిన పట్టు పీతాంబరము మనోహరముగా ఉన్నది. నీ కంఠహారమునందు కౌస్తుభమణి ధగధగలాడుచున్నది. నల్ల కలవల కాంతులీరుచున్నట్టి నీ దివ్యస్వరూపమును నేను ధ్యానించుచున్నాను. శృతి ప్రకర దర్శిత ప్రచుర వైభవ శ్రీపతే హరే జయ జయ ప్రభో పదముపైషి దిష్ట్వా దిష్ట్యాదృశోః కురుష్వ ధియమాసు మే భువన నిర్మితౌ కర్మఠాం ఇతి ద్రుహిణవర్ణిత స్వగుణ బృంహిమం మా పాహి మాం. కృష్ణ, లక్ష్మీపతి, అంతులేని నీ వైభవమును వేదములు స్తుతించుచున్నవి. శ్రీహరి, అట్టి నీకు ఎల్లప్పుడూ జయము కలుగునుగాక. నా అదృష్టము వలన నీవు నాకు కనిపించితివి. అందువలన నీవు అనుగ్రహించి నా బుద్ధి ఈ విశ్వసృష్టి కార్యమున త్వరగా నిమగ్నమగునట్లు చేయుము అని బ్రహ్మదేవుడు స్తుతి స్తుతించెను. అట్టి దివ్య వైభవము కల శ్రీహరి, నన్ను కరుణతో రోగబాధ నుండి రక్షింపుము. లభస్వ భువనత్రయీ రచన దక్షతామక్షతాం గృహాణమదనుగ్రహం కురు తపశ్చ భూయో విధే భవత్వఖిల సాధనీ మయి చ భక్తిరత్యుత్కటేతి యుదీర్య గిరమాదధా ముదిత చేతసం వేదసం. కృష్ణ, అప్పుడు నీవు బ్రహ్మదేవునితో, విధి, ముల్లోకములను సృష్టించు నీ సామర్థ్యము అకుంఠితముగా ఉండును. నా అనుగ్రహము నీకు తప్పక లభించును. నీవు ఇంకనూ తపస్సు చేయవలెను. అన్ని విధములైన కోరికలను తీర్చు నా భక్తి నీకు పరిపూర్ణముగా లభించును అని చెప్పినందువలన అతనికి అంతులేని సంతోషము కలిగెను. శతం కృత తపాస్తత సకలు దివ్య సంవత్సరాన్ అవాప్యత తపోబలం మతిబలం చ పూర్వాధికం ఉదీర్చ్య కిల కంపితం పయసి పంకజం వాయునా భవద్బల విజృంభిత పవన పాదసీ పీతవాన్. కృష్ణ, నీవు ఆజ్ఞాపించినట్లే బ్రహ్మదేవుడు నూరు దివ్య సంవత్సరములు నియమనిష్టలతో తపస్సు చేసెను. అందువలన అతనికి పూర్వము కంటే అధికముగా తపోబలము బుద్ధిబలము కలిగినవి. అప్పుడు అతడున్న పద్మము గాలి వలన నీటిలో ఇటు అటు కదలసాగినది. అంతట బ్రహ్మదేవుడు నీ ప్రభావం వలన అధికమైన బలమును పొంది ప్రళయకాల వాయువును మరియు నీటిని ఉపసంహరించెను. తవైవ కృపయా పునః సరసిజేన తేనైవ సహ ప్రకల్ప ప్రకల్ప్య భువనత్రయీం ప్రవవృతే ప్రజా నిర్మితౌ తథా విధి తథావిధ కృపాభరో గురుమరుత్పురాధీశ్వర త్వమాసు పరిపాహి మాం గురుదయోక్షితైరీక్షితైః. కృష్ణ, తర్వాత ఆ బ్రహ్మదేవుడు నీ అనుగ్రహము చేత తానున్న తామర పుష్పము చేతనే ముల్లోకములను సృష్టించెను. అటు పిమ్మట జీవసృష్టిని కూడా చేయుటకు మొదలుపెట్టెను. ఓ గురువాయూరప్ప, ఈ విధముగా నీవు గొప్ప దయగలవాడవు. అట్టి నీ కరుణా కటాక్షములను దీనుడనయ్యున్న నాపై కూడా చూపి నన్ను రక్షింపవే అంటూ శ్రీ నారాయణ భట్టతిరి ఇట్లాగా జగత్ సృష్టి ప్రకార వర్ణనము అను తొమ్మిదవ దశకాన్ని సంపూర్ణంగా రచించారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.